అంతే.
నువ్వు ఓకే ఓకే అంటేనే ఓకే అంటేనే
లేవే బాబాయ్, ఓ బాబాయ్ లేవే.
ఒప్పుకో, నేను చెప్పేది నేను పైసలు ఖర్చు పెట్టలేము.
ఏం నేను ఉండను మామయ్య, అస్సలు ఉండను.
ఓటు పైసలు ఇస్తుంది కూడా లేదు, ఊరికే ఫ్రీగానే చేస్తాం.
ఒక్కరికి తిరగొద్దు. నువ్వు నామినేషన్ వచ్చి నీ ఇంట్లో ఉండు.
నీ నామినేషన్ వచ్చినా నా కాళ్ళు
నువ్వు అయ్యని కాదు
నేను చెప్పేది ఓట్లకు
నొప్పులు, నేను ఉండను.
మేము ఎందుకు బదిలాడుతున్నావు నువ్వు అర్థం చేసుకో.
పైసలు కూడా అవసరం లేదు, ఉత్తరే తిరుగుతాం.
మేము ఎందుకు బదిలాడుతున్నావు అర్థం చేసుకో. నీ కొడుకు కొరకే.
కొడుకు నెల నుంచి బదులాడతాడు.
నీ కొడుకు బదిలాడింది వేరు. నీ నీ కొడుకు అంటాడు నువ్వు తినకున్నా తిన్నా.
ఆడు ఆడు అంటాడు అనుకో, నేను తిండి కూడా తింటలేదు.
ఇగో ఇప్పుడైతే నువ్వు చేతులు పట్టుకున్నావు, ఇంతకంటే ఎక్కువ ఇక మేము ఇంత ఆట కాదు.
చేతులు పట్టుకున్నారే.
ఓట్లకు పైసలు కూడా చేద్దామని చెప్తాను.
అవా మేము చేస్తాం కానీ నువ్వు అంటేనే ఇగో నువ్వు ఓకే. ఆగో ఆగా చెప్పాలి, ఇంతమంది చెప్పాలి అంతే.
ఏందే ఒప్పు చేసి
డబ్బుల విషయం మేము మనిషిని ఆగం చేయం.
డబ్బుల గురించి అంటలే నేను,
ఓట్లకు పైసలు ఓట్లకు పైసలు ఇస్తూ లేదు లేదు.
నీ కొడుకుని ఏం ఆగం చేయలే,
పోయినసారి
డబ్బుల గురించి అంటలే నేను.
నీ కొడుకుని మేము ఏం ఆగం చేయవు.
ఎంపీటీసీ ఎట్లా చేసినా గట్టనే పైసలు ఇస్తూ లేదు లేదు.
ఎంపీటీసీ గెలిచామంటే ఏదో అప్పుడు అదృష్టం
నువ్వు నువ్వు
గట్టే చెప్తాం ఇప్పుడు కూడా.
అన్ని గట్టినే ఉంటాయి.
ఇప్పుడు కూడా అదే ప్రచారం, పైసలు లేదు లేదు.
ఇప్పుడు కూడా గట్టిగా ఉంటది అక్క.
ఇప్పుడు ఇంత లోతు పొక్క ఉంది, మా పొక్క
ఉంటే
నేను
మేము తెలుసా?
మాలే
చెప్పేది కదే, ఓట్లకు పైసలు లేవు.
ఇలా ఇంకా బియ్యం వెళ్ళి చూద్దారి.
ఉంటే మాలే ఉంటే మాలే అట్లా ఏ ఏ మరి అంతగా
మీకు గదే ప్రచారం చేస్తాం మేము, అందరు పైసలు ఇస్తూ లేదు, గదే ప్రచారం చేస్తాం ఊళ్ళేవి.
ఇంకా ఏముంది పెద్దమ్మ మాకు?
మీకేం లేకపోతే మేము ఉన్నామమ్మా. అరే మేము ఉన్నామని చెప్తారా?
పైసలు ఏం అవసరం లేదు మనకు, అభిమానం ఉంటే గెలుస్తాం
నువ్వు అని కాదు,
కాదు, అలా తాత సంపాదించిన ఆస్తుందా, నయ సంపాదించిన
లేకపోతే
లేదు లేదు, ఆయన మనిషే ఉన్నాడు, ఆయనే ఉన్నాడు అట్లా
ఆస్తుందా? ఆయనే ఉన్నాడు.
పైసలు ఏమన్నా గిదే గిట్నే బతిలాడుకుంటాం కాలు చేతులు పట్టి.
ఓమ్మా, నిన్నేం ఆగం కావాలని మేము కోరుకోమమ్మా, అర్థమైందా?
కోరుకోవట్లే.
మా మా సాధ్యమైనంత మేము కూడా
లే బాబాయ్, లేవే మాయన లేవే.
నువ్వు
పోరాడతాం.
అగో మొన్న కొడుకేట బాయ.
లేవంటే అది కాదు.
ఇక ఇటును ఇటును నా మనవానికో ఇల్లు ఇల్లు ఇట్లా కాలు పట్టుకుని వేయించుకుంటాం.
ఇంతమంది.